నమస్తే అండి, welcome to Agri_vision.
మిరప పంటలో అతి ముఖ్యమైన సమస్యలు ఒకటి తెల్లదోమ, ఇంకొకటి తామర పురుగు, నల్లి. అయితే ఈ తెల్లదోమ మనకు మిరప పంటలో వైరస్ వ్యాప్తికి ఎక్కువగా దోహదపడుతుంది. అంటే ఈ వైరస్ వ్యాప్తి చెందడానికి, ఈ వైరస్ వల్ల ఏమైంది, మనకు గుబ్బు ముడత లేదంటే గజ్జి ముడత ఇట్లా వచ్చి చేను మొత్తం అంటే మిరప చేను మొత్తం పేలిపోయినట్టుగా కనబడుతుంది. దానితో పాటు తామర పురుగులు, ఈ తామర పురుగు వల్ల పై ముడత, దాంతోపాటు ఆ పూతలో కాతలో ఉండి కాయను బిరుసుబారేటట్టుగా చేస్తాయి. దాంతోపాటు ఇప్పుడు వచ్చే నల్ల తామర పురుగులు ఆ పూత మొత్తాన్ని రాలిపోయేటట్టుగా చేస్తాయి. కాబట్టి ఈ తెల్లదోమని మరియు ఈ తామర పురుగులు లేదంటే నల్లిని కంట్రోల్ చేసుకుంటే మనకు మిరప చేను అనేది ఆరోగ్యంగా ఉంటుంది. మందులు అందరూ స్ప్రేయింగ్ చేస్తారు, కానీ ఏ రకమైన కాంబినేషన్లు స్ప్రేయింగ్ చేస్తే ఇవి రెండు కంట్రోల్ అవుతాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కాంబినేషన్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ పైరిప్రాక్సిఫెన్ ప్లస్ డయాఫెన్థూరియన్, జనరల్గా ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అని లేకుంటే రకరకాల కాంబినేషన్లో దొరుకు రకరకాల పేర్లతో దొరుకుతుంది. ఇది plus fipronil five percent, Regent five percent, ఇది ఒక కాంబినేషను. సెకండ్ చూసుకున్నట్టయితే డయాఫెన్థూరియన్ అంటే ఈ Pegasus plus fipronil eighty percent jump కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోవాలి. లేదంటే కనుక మనకు ఈ triple combination product pyriproxyfen, diafenthiuron, dinotefuran ఈ మూడు కలిసింది రాన్ఫెన్ అని, లేకుంటే వేరే మందులు కూడా ఉన్నాయి, అంటే వేరే పేర్లతో కూడా ఉన్నాయి. అది ప్లస్ ఈ జానీ కాంబినేషను, లేదంటే ఈ ఎక్స్పోనస్, లేదంటే గ్రేషియా, ఈ రకమైన ఏదో ఒక మందు, దానితో పాటు ఈ మన పోలీస్ కాంబినేషన్లో కానీ, లేదంటే హెర్కులస్ ప్లస్ పోలీస్ కాంబినేషన్లో కానీ, ఇట్లా మనం ఈ రకం ఇక్కడ చెప్పినటువంటి కాంబినేషన్ స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల అటు తామర పురుగు లేదంటే త్రిప్స్, దాంతోపాటు తెల్లదోమ, ఈ రెండు కంట్రోల్ అవుతాయి. కాబట్టి మన మిరప పంట అనేది ఆరోగ్యంగా ఉంటుంది.